అందరికీ శుభోదయం. ద్వాదశ రాసుల వారికి ఈరోజు తేదీ పదహారు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు దిన ఫలాలు. మొదట మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. వీరు ఈరోజు మనోబలంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. అవసరానికి తగిన సహాయం అందుతుంది. బంధుమిత్రులతో కలిసి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. భోజన సౌఖ్యం కలదు. ఇష్టదైవారాధన శుభప్రదం. ఈరోజు వృషభరాశి వారికి మధ్యమ ఫలితాలున్నాయి. చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురవుతాయి. బుద్ధిబలంతో వ్యవహరిస్తే సరిపోతుంది. చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ మీ బుద్ధిబలంతో వాటిని అధిగమిస్తారు. సూరాష్టకం చదివితే మంచిది. మిథునరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో ఆశించిన ఫలితాలున్నాయి. ఉత్సాహంగా ముందుకు సాగండి. జన్మ రాశిలో చంద్రబలం బాగుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే బాగుంటుంది. కర్కాటక రాశి వారు చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఆపదలు తొలగుతాయి. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకోవడం మంచిది. ద్వాదశ చంద్రబలం అనుకూలంగా లేదు. అష్టలక్ష్మీ స్తోత్రం పఠిస్తే మంచిది. సింహరాశి వారికి అభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల మాట వినండి, మంచి జరుగుతుంది. ఇష్టదైవ సందర్శనం ఉత్తమం. కన్యరాశి వారికి అదృష్ట ఫలితాలున్నాయి. మీ మీ రంగాల్లో మంచి జరుగుతుంది. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి అందరి ప్రశంసలు అందుకుంటారు. శివారాధన మంచిది. తులరాశి వారు చేపట్టిన పనులను పట్టుదలతో పూర్తి చేస్తారు. శుభకార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబంలో కాస్త ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుంది. దక్షిణామూర్తి స్తోత్రం చదివితే మంచిది. వృశ్చిక రాశి వారికి పెద్దల సహకారం తోడ్పడుతుంది. చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. ముందు జాగ్రత్త లేకపోవడం వలన అనవసర ఖర్చులు వస్తాయి. కొన్ని సంఘటనలు బాధ కలిగిస్తాయి. హనుమాన్ చాలీసా పఠిస్తే మంచి ఫలితములు లభిస్తాయి. ధనుస్సురాశి వారికి ఈరోజు శుభఫలితాలున్నాయి. బుద్ధిబలంతో అందరినీ ఆకట్టుకుంటారు. కుటుంబాభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. ఇష్టదైవారాధన శ్రేయోదాయకం. మకర రాశి వారు చేపట్టిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేయగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీ అధికార పరిధి పెరుగుతుంది. సంతానాభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. గణనాయకాష్టకం పఠిస్తే మంచిది. కుంభరాశి వారికి అవసరానికి తగిన సహాయం అందుతుంది. బంధుమిత్రుల సలహాలు సూచనలు పాటించకపోవడం వలన ఇబ్బందులు పడతారు. ప్రణాళిక లేకపోవడం వలన అనవసర ఖర్చులు పెరుగుతాయి. అలసట పెరుగుతుంది. శివారాధన చేస్తే మంచిది. మీనరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. వీరికి మిశ్రమ కాలం. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాధన విషయాల్లో శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయి. అందరినీ కలుపుకపోవడం ద్వారాగా మేలైన ఫలితాలు సిద్ధిస్తాయి. చతుర్థ స్థానంలో చంద్రబలం అనుకూలంగా లేదు. దుర్గా ధ్యానం శుభప్రదం. శుభమస్తు. సర్వే జనా సుఖినోభవంతు.